వర్షాల ప్రభావంతో అండర్ గ్రౌండ్ ట్యాంకుల్లో నీరు పెట్రోల్తో కలిసి వస్తుందని, దీంతో వినియోగదారులకు అనుమానాలు ఎక్కువ అవుతున్నాయని, దానిని వాహనం నింపిన తర్వాత మరమ్మతులకు గురవుతున్నాయని, దీనిపై వినియోగదారులకు అవగాహన కల్పించాలని జిల్లా పెట్రోల్ బంక్ యూనియన్ అధ్యక్షుడు అల్లారెడ్డి ప్రసాద్ రెడ్డి అన్నారు. వారం నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్లో అసోసియేషన్ నేతలతో కలిసి ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. క్రమంలో union general secretary P Ravikumar, Rajasekhar Reddy, P T Jagannatham, P Jitendrababu, K Suman తదితరులు పాల్గొన్నారు.
బంక్లో ఇది మాది కాదు.
మేము కలెక్టర్ గారికి తెలియపరుస్తాం సార్.
ఆ, తెలియపరచు తెలియపరచు.
అంటే మీరు చెప్పిన దానికి ఢిల్లీ హైకోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది. ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో ఉన్న పెట్రోల్ బంకుల్లో compulsory pure petrol and ethanol, unleaded petrol, మళ్ళీ ఈ ట్వంటీ పెట్రోల్ కంపల్సరీ ఉండాలని ఆర్డర్ ఇచ్చారు.
అమ్మాల
అక్కడ మెయింటైన్ చేస్తున్నారు ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో. బట్ ఇండియాలో మాత్రం మిగతా అయితే రావట్లేదు.
ఎక్కడ లేదు, ఎక్కడ లేదు.
రాజనాథ్
దాన్ని చెప్పు. అండర్గ్రౌండ్ ఎక్కడ?
ఇప్పుడు పోలీస్ పెట్రోల్ బంకులో పెట్రోల్ పట్టుకుంటే స్టార్టింగ్ రెండు రూపాయల కాడి నుంచి స్టార్ట్ అవుతుంది ఏది మీటర్ రీడింగ్. అదే మిగతా పెట్రోల్ బంకుల్లో ఎక్కడ పెట్టినా ముందు ఐదు రూపాయల కాడే స్టార్ట్ అవుతుంది. అంటే let me let me
ఉండండి, ఉండండి.
ఈ విధమైన ఫ్రాడ్ జరిగేదాన్ని మీరు ఏ విధంగా చెప్తారు?
అన్న ఒక్క నిమిషం అన్న.
ఇచ్చోండి.
మీ అన్న మీ దాని మీద పెద్ద గొడవలు జరుగుతున్నాయి. ఇప్పుడు మన మీ యొక్క బండిలో కారులో ఉన్నప్పుడు ఒక మన మ్యానుఫ్యాక్చరర్ ఏంటంటే మనకు ఒక మాన్యువల్ ఇస్తాడు. మాన్యువల్లో బజాజ్ పల్సర్ పన్నెండు లీటర్లు పడుతుందను, లేదా కారు యాభై లీటర్లు పడుతుందను, పలానా కారు ఇరవై ఐదు లీటర్లు పడుతుందను మాన్యువల్ ఇచ్చేస్తాడు. ఆ ఓనరు మా బంకుకు వస్తాడు ఎంటీ ట్యాంకులో. ఎంటీ ట్యాంకులో పట్టినప్పుడు ఒకవేళ ఇరవై ఐదు లీటర్లు మాత్రమే పడుతుందని ఆయన మాన్యువల్లో ఇచ్చిన తర్వాత మేము ఫిల్ చేసిన తర్వాత అది ఇరవై లీటర్లు, ఇరవై ఐదు లీటర్ల నుంచి ముప్పై లీటర్ల దాకా ఫిల్ అవుతుంది. ఎందుకు ఫిల్ అవుతుంది అంటే మేము దీని మీద పెద్ద గొడవలు జరిగాయి. యాక్చువల్గా ఏంటంటే ఈ vehicle manufacturing companies tank capacities వాళ్ళు అజ్యూమ్గా మాత్రమే ఇస్తారు. వెయిట్స్ అండ్ మెజర్మెంట్ డిపార్ట్మెంటు దాన్ని సర్టిఫై చేయదు. ట్యాంకులు అవి సొట్టపోయి ఉంటాయి, కొంచెం పెద్దవి ఉంటాయి. తర్వాత మిగతా ఏంటంటే వాళ్ళు మేము అప్రోచ్ అయినప్పుడు వాళ్ళు మాకు ఒక లిస్ట్ ఇచ్చారు. ఏమి ఇచ్చారంటే ట్యాంక్ కెపాసిటీస్ మించి ట్వంటీ పర్సెంట్ మేము బఫర్ ఇస్తాము. ఎందుకంటే మేము ట్వంటీ లీటర్స్ అని ట్యాంక్ కెపాసిటీ ఇస్తే ట్వంటీ లీటర్స్ మాత్రమే పట్టుకుంటే బఫర్ ఏంటంటే యాక్సిడెంట్ జరగకుండా వేపర్ ఉండేదానికోసం మేము అరేంజ్ చేస్తున్నాము. అంతేగాని ఫుల్ ట్యాంక్ అంటే క్యాప్ పట్టేంత వరకు కాదు, ఆ పైపు హోస్ పైప్ ఉంటుంది, హోస్ పైప్ ఓన్లీ ట్యాంక్ వరకు మాత్రమే ఫిల్ చేసుకోవాలని చెప్తారు. అది ప్రతి కామన్ పర్సన్కి అర్థం కాదు. మా అంటే ఈవెన్ చాలామంది education persons, even I A S and I P S and జడ్జిలు కూడా ఈ విషయాల్లో కొంచెం డిఫర్ అయ్యారు. తర్వాత మేము ఉన్న డాక్యుమెంట్స్ అన్ని చూపించిన తర్వాత weights and measurement certificate plus ఐదు లీటర్ల can check చేసిన తర్వాత ఓకే అని తర్వాత వాళ్ళు సెర్చ్ చేసుకున్నారు. ఇది మెయిన్ అపోహ ఉంది. ఏంది మా మ్యానుఫ్యాక్చరర్ నాకు ఇరవై ఐదు లీటర్ల ట్యాంక్ కెపాసిటీ ఇస్తే నాది ఇరవై ఎనిమిది లీటర్లు ఎందుకు పట్టింది, ముప్పై లీటర్లు ఎందుకు పట్టింది, ఇది ఫ్రాడు అని చెప్పి చాలా బంకుల్లో గొడవలు జరిగినాయి ఉన్నాయి.
సార్, ఒకే పెట్రోల్ బంక్లో
మేము అడిగేది అది కాదు.
ఉంటుంది రేంజ్
ఒక్క పోలీస్ ఆఫీస్ పెట్రోల్ బంక్ తప్ప ఎక్కడ రాదు.
కాదు, ఆ ఇన్వాయిస్ చూడండి లోపల వాడికి వచ్చింది అది కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి.
రెండు రూపాయలు స్టార్ట్ అయ్యేది అక్కడే, మిగతా దగ్గర ఏడు రూపాయలు పదమూడు రూపాయలు స్టార్ట్ అవుతుంది.
రిటర్న్ చేయాలి కదా సార్, మీరు రిటర్న్ చేయాలి.
రాత్రి కూడా పదమూడు రూపాయలు అడిగితే అంతేనా, పంప్ కొట్టంగానే అట్టే వస్తుంది అంటున్నారు.
కాదు, మన ఈ లోపల ఇన్వాయిస్ ఉంటుంది, నాకు వచ్చిన లోడు అది ఇది కరెక్ట్ ఉందా లేదా
అడిగితే తగు,
తగాదా
మీరు చూసుకోవచ్చు.
దాని గురించి చెప్పండి. ఆహా, మేము అడిగిన క్వశ్చన్ అది, దాని గురించి చెప్పండి.
లేదు సార్, గడియారాలు అన్నీ పక్క పక్కన పెట్టినప్పుడు ఇది
చెప్తానా, నేను చెప్తా కదా, క్లారిటీ ఇస్తాను
ఏ మీడియా వాడు కూడా బ్లాక్మెయిల్ చేయాలా, ఎవరు ఉచితంగా పెట్రోల్ పోసుకొని పోవాలా.
పెట్టరా అంతే.
మేము అడిగింది మీకు రీడింగ్ గురించి, రీడింగ్ గురించి చెప్పండి.
అయ్యా అయ్యా నేను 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 ఉండు
ఆ, అది ఆ రీడింగ్ అంతే.
మూడు కంపెనీలు ఉంటాయన్న మా పెట్రోల్ బంకులో పట్టేటటువంటి డిస్పెన్సరింగ్ యూనిట్, ఆయిల్ పట్టే పంపులు ఉన్నాయి చూసారా, అవి మూడు కంపెనీల నుంచి నాలుగు కంపెనీలు ఉంటాయి.
చెప్పండి చెప్పండి.
ఒకటి గిల్బర్కో అని, టోకెమ్ అని, టాట్సునా అని, అంటే రకరకాల వెండర్స్. ఒకే పంపులోనే నాలుగైదు కంపెనీలు, జీవీఆర్ అని నాలుగైదు కంపెనీలు ఉంటాయి. ఒక్కో కంపెనీ ఒక్కో రకమైన సాఫ్ట్వేర్ మెయింటైన్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మనము వెయ్యి ఎంఎల్ వచ్చి ఒక లీటర్గా కన్సిడర్ చేస్తాం. గన్లో నుంచి వెయ్యి ఎంఎల్ రావాలి అంటే మనం ఫాస్ట్ మోటార్తో రన్ అయ్యేటటువంటి ఎక్విప్మెంట్, డిస్పెన్సరింగ్ యూనిట్. ఒక ఒక లీటర్ వచ్చి దాదాపుగా సిక్స్టీ సెకండ్స్లో వచ్చేస్తుంది. ఒక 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 లీటరు పట్టినప్పుడు one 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 horse power నుంచి one and half horse power మోటార్లు రన్ అవుతుంటాయి. ఒక లీటర్ అంటే థౌజండ్ ఎంఎల్ మనకి సిక్స్టీ సెకండ్స్ లోపల బయటకు డెలివరీ వస్తుంది. ఇప్పుడు మీరు చెప్తుంటారు, నేను ఒక దగ్గర చూసే లోపల మారిపోయింది, రెండు రూపాయల నుంచి స్టార్ట్ అయింది, లేకపోతే జీరో నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడు ఒక లీటర్ కాస్ట్ నూట పది రూపాయలు మన నెల్లూరు జిల్లాలో. ఒక ఎంఎల్ కాస్ట్ వచ్చి దాన్ని వేసుకుంటే దాదాపు, అంటే క్యాలిక్యులేషన్ చెప్తున్నా మీకు, టెన్ ఎంఎల్ వచ్చి దాదాపుగా పదకొండు రూపాయలు ఉంటుంది మీకు. టెన్ ఎంఎల్ అంటే పది డ్రాపులు పదకొండు రూపాయలు. మీ ట్యాంక్లో పెట్టి అటు నొక్కంగానే నాకు పదమూడు నుంచి వచ్చింది, రూపాయి నుంచి రాలేదంటే అది జరిగే పట్టి కాదు. అదే మీరు పది రూపాయలు ఉంది అనుకో లీటరు, మీరు చూడొచ్చు రూపాయి, రెండు రూపాయలు, మూడు రూపాయలు రావచ్చు. ఇప్పుడు రూపాయి ఒక లీటర్ కాస్ట్ నూట పది రూపాయలు, పది డ్రాపులు మీ బంకులు మీ ట్యాంకులోకి వచ్చినా పదకొండు రూపాయలు ఎగిరిపోతుంది.
ఇప్పుడు పోలీస్ ఆఫీస్లో పట్టేది
అది ఏ కంపెనీని బట్టి వాళ్ళు ఫీడింగ్ చేస్తుంటారు.
అంటే మిగతా చోట్లన్నీ రాంగ్ జరుగుతుందా?
అయ్యా ఇంకొకటి ఇంకో ముఖ్యమైన విషయం ఇప్పుడు ఆయన చెప్పారు, నేను చెప్తాను.
చెప్పండి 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 చెప్పండి.
ఆ పంపులు ఆ పంపులకి ఆడ ఉండే డీలర్కి సంబంధం లే. పంపులో మీకు మూడు రూపాయలు ఐదు రూపాయలు ఎగిరి ఎగిరింది కదా, దాన్ని అక్కడే ఆపి అక్కడ sales officer engineer phone number ఉంటుంది, ఫోన్ చేసి వాడిని పిలిపిండి. దాన్ని తాకితే మా డీలర్షిప్ క్యాన్సిల్. ఆ సమస్య ఉంది కదా, ఆ సమస్యని సరి చేస్తామని దాంట్లో అయ్యా నేను నేను
అది అది నేను చెప్పేది అది అడిగితేనే గొడవ స్టార్ట్ అవుతుంది. అది అడుగుతాం నెక్స్ట్ టైము. మేము అడగంగానే ఏం చెప్తారంటే వాళ్ళు మేము పట్టిస్తామని చెప్పి బాటలో పడతారు. బాటల్లో స్టార్ట్ చేసేప్పుడు మాత్రం ఒక్క రూపాయి నుంచి వస్తుంది. కావాలంటే రండి, నేను నిరూపిస్తుంది అది.
ఎక్కడ
అట్లా అయ్యా ఒకటి
ఇప్పుడు మీరు చెప్పారు కదా, పట్టంగానే ఎగిరిపోద్ది పడిపోద్ది అని చెప్పి, అది మాత్రం రాంగ్.
అదే లేదు, అది ఎలాంటిది ఏమి ఉండదు నాకు తెలిసి.
లేదు లేదు లేదు, చిన్నగా పెడితే రీడింగ్ కూడా చిన్నగా వస్తుంది రీడింగ్. ఎప్పుడు గట్టిగా నొక్కుతారో రెండు సార్లు ఎప్పుడే డైలాగు.
నిదానంగా పడుతుంటే వెనకాల వాడు తిడతాడు.
మాకు సంబంధాల లోపల ఓనరే, ఓనరే ఉండడు, ఎవరిని అడగాల?
ఒకటి స్పీడ్గా పడితే వెళ్ళిపోయింది అంటారు ఇల్లు, నిదానంగా పడితే
మీరు ఎప్పుడైనా దొరికితే ఇట్లా ప్రెస్ మీట్లో దొరకాల్సింది తప్ప
ఆ, ఇంకొకటి కూడా ఇంకొకటి
వెనకుండే వాడు తిడతాడు.
మామూలుగా ఏం దొరకరు, మీరు
ఇంకోటి కూడా బాస్, ఏమైనా సమస్య వచ్చింది
ఇప్పుడు ఎవరి దగ్గర పడాలా?
దొరకరు.
పెట్రోల్ బంక్లో ఎవరికైనా కంప్లైంట్ చేయాలంటే మా తెలియదు బాబు అని అంటున్నారు వాళ్ళు. ఎవరు చెప్పాలి, ఏం చేయాలి అర్థం కావట్లేదు.
ఏం లే, అక్కడ డీలర్ నంబర్ ఉంటుందండి,
అక్కడే ఉంటుంది ఒక డీలర్ నెంబర్ ఉంటుంది,
ఎవరు రెస్పాండ్
ఏది
సేల్స్
సేల్స్ ఆఫీసర్
ఉందన్నా
ఆఫీసర్
ఎవరు వస్తారు?
మీరు నంబర్లు ఎత్తాలన్నా, మీరు నంబర్లు ఎత్తరు.
ఎప్పుడో దొరుకుతారు, ఏదో ప్రెస్ మీట్ దొరకారు.
సార్, పెట్రోల్ బంక్ నెంబర్లే ఉంటాయి సార్.
ప్రెస్ మీట్ పెట్టారు, అదే పనిగా వచ్చాము.
అది దానికి అదే మీరు మీరు అండర్స్టాండ్.
ఎక్కడ కూడా ఫ్రీగా రాదు.
డీలర్ డీలర్కి అండర్స్టాండ్ ఉండాలి.
ఛార్జ్ చేయు.
నైట్రోజన్ అనేది ప్రీమియం ప్రోడక్ట్, అది అది చార్జ్ చేయాలా? ఉత్త మామూలుగా అనేది మేము ఫ్రీ పడతాం. నైట్రోజన్ అనేది లక్ష రూపాయలు మేము ఇన్వెస్ట్ చేస్తాం.
అది డీలర్ డీలర్ అండర్స్టాండ్ ఉండాలి సార్. ఒకరు ఇస్తారు, ఒకరు ఇవ్వకుండా తగ్గవు.
ఫేస్ అవ్వదు మేము రెస్పాన్స్ అవ్వకపోతే, ఫేస్ అవ్వని చెప్తే ఇమ్మీడియట్ మేము రెస్పాండ్ అవ్వాలి.
నైట్రోజన్ కంప్లీట్ కదా, ఎక్కడ ఫ్రీ? వాళ్ళు వాళ్ళు అండర్స్టాండ్.
బాటల్లో పడతారు. అప్పుడైతే రూపాయి నుంచి రెండు రూపాయలు స్టార్ట్ అవుతుంది. అది
హండ్రెడ్ పర్సెంట్
అరే
వినియోగదారులకి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరగాలి అంటే ఈ రోజు డీలర్ చేతిలో లేదు పంపు మెయింటెనెన్స్. దయచేసి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కంప్లైంట్ పెట్టండి. మీరు అడిగే డిఫరెన్స్ వాడిని నిలబడి చెక్ చేయించాల్సింది. Legal metrology, oil company, engineering department ఇద్దరు వచ్చి నిలబడుకొని చెక్ చేస్తారు, మీకు సాటిస్ఫై చేస్తారు. ఇది కరెక్ట్. ఎందుకంటే ఇప్పుడున్న పంపుల్లో కంపెనీ వాళ్ళు ఓటీపీ ఇస్తే కానీ డోర్లు ఓపెన్ కావు, తాళాలు తిరగవు, lock. Totally control oil company.
వాళ్ళకి లేని నొప్పి.
కాబట్టి ఏం చేయగలిగింది లేదు.